అమ్మాయి లు ఎలాంటి అబ్బాయిలని ఇష్టపడతారు? అమ్మాయిలు తమ మనసులోని భావాలను, మాటలను అమ్మాయిలు తన మనసులోని భావాలను, మాటలను, ఆలోచనలను ఆలోచనలను పంచుకొని అర్థం చేసుకునే వారిని, వారి విషయాలను రహస్యంగా ఉంచుకునే వారిని ఇష్టపడతారు. వారి కళ్ళలోకి చూస్తూ మాట్లాడే అబ్బాయిలు ఎంతో నిజాయితీగా, ఆత్మవిశ్వాసంతో ఉంటారని, నేల వైపు చూస్తూ మాట్లాడటం, చుట్టుపక్కల చూస్తూ మాట్లాడే వారిని అస్సలు ఇష్టపడరు. ప్రతి విషయాన్ని జడ్జి చేసే అబ్బాయిలను అస్సలు ఇష్టపడరట. వారికి రూల్స్ పెట్టేవారిని, వారి స్వేచ్ఛను అడ్డుకునే వారిని వారిని ఇష్టపడరట. చేసే ప్రతి పనికి అడ్డు చెప్పే అబ్బాయిలను అస్సలు ఇష్టపడరు. వారికి ఎప్పటికప్పుడు చిన్న సర్ప్రైజ్ గిఫ్ట్లు ఇచ్చేవారిని ఇష్టపడతారట. జాయ్ఫుల్గా ఉండే అబ్బాయిలను ఎక్కువగా ఇష్టపడతారు. ఎప్పుడు విచారంగా తమ కష్టాలను, సమస్యలను చెప్పుకునే వారిని ఇష్టపడరట. అందమైన వారికి ఆకర్షితులైన మీరు అందమైన వారికి ఆకర్షితులైన వీరు వ్యక్తిత్వానికి అధిక ప్రాధాన్యతనిస్తారు. చిరునవ్వులు చిందిస్తూ చిరునవ్వుకు చిరునామాగా నిలిచే వారిని ఇష్టపడతారు. ఫన్నీగా జోక్స్ చేస్తూ సంతోషంగా ఉండే అబ్బాయిలను ఇష్టపడతారు. ముఖ్యంగా మహిళలతో గౌరవంగా నడుచుకోవటం, వారితో గౌరవంగా మాట్లాడే వారిని ఎక్కువగా అమ్మాయిలు ఇష్టపడతారట. అమ్మాయిలు నిజాయితీగా ఉండే అబ్బాయిలను ఇష్టపడతారు. అమ్మాయిలు సున్నితమైన మరియు కరుణగల అబ్బాయిలను ఇష్టపడతారు. అమ్మాయిలు ఆత్మవిశ్వాసం కలిగిన అబ్బాయిలను ఇష్టపడతారు.
హాయ్ ఎవ్రీవన్, ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. And thank you thank you so much.